వీక్షకులకు మా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఇప్పుడు మీ ముందుకు వచ్చిన వీడియో యొక్క విషయం అంశం ఏమిటంటే, ఇప్పుడు హిందూ మతముగా పిలువబడుతున్న మతము ఏమిటి, దాని స్వభావం ఏంటి, అది ఎలా ఉంది. మనం ఆల్రెడీ ఒక వీడియో చూసాం, సనాతన ధర్మంలో గుడి ఉందా, గుడి లేదు అన్నది మన నిరూ మన నిరూపణలో తేలింది అనమాట. లేదా మన పరిశీలనలో గుడి సనాతన ధర్మంలో లేదు అనేది తేలింది. ఇప్పుడు హిందూ మతముగా పిలువబడుతున్నటువంటి మతం యొక్క స్వభావం ఏంటి, లక్షణాలు ఏంటి అన్నది మనం చూస్తే, డాక్టర్ ఎస్వి సత్యనారాయణ గారు తన ఆర్టికల్ భారతదేశంలో కులం మతం అనే తన ఆర్టికల్లో ఈ విధంగా ఈ హిందూ మతాన్ని నిర్వచించారు. అదేంటంటే, ఇప్పుడున్న హిందూ మతము కొన్ని మతాల వికృత విచిత్ర సమ్మేళనం. ఇందులో శైవం, వైష్ణవం, శాక్తేయం, బౌద్ధం, జైనం మొదలైన అనేక విభిన్న మతాలు చిత్రాతి చిత్రంగా కలగలిపి ఉన్నాయి. ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అన్నీ ఒక చోట చేరాయి. వేద ప్రామాణికతను నిరాకరించే మతాలు, వేద ప్రామాణికతను అంగీకరించే మతాలు కలిపి ముప్పై మూడు కోట్ల దేవతల మూకుమ్మడి అనుయాయుల సంయుక్త వేదికగా రూపొందిన సంకర మతం హిందూ మతం. పుట్టుక మొదలుకొని చావు దాకా కర్మకాండలు, పాప పుణ్యాలు, స్వర్గ నరకాలు, మూఢాచారాలు, పూజా పురస్కారాలు ఈ మతానికి పట్టుకొమ్మలు. ఇది భారతదేశంలో మతం అనే పుస్తకంలో ఇది ఇవ్వబడింది. జవహర్లాల్ నెహ్రూ గారు తన డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకంలో హిందూ మతాన్ని గురించి ఇలా చెప్తున్నారనమాట. హిందూ మతము విశ్వాసపరంగా అనిశ్చితమైనది, రూపరహితమైనది. ఎవరి స్థాయికి సరిపడిన విశ్వాసాలను వారి వారికి అందిస్తుంది. దీన్ని మతము అని నిర్వచించేందుకు వీలు లేదు. శిఖరాగ్ర భావనల నుండి నిమ్న భావ సముదాయం వరకు ఎవరి నమ్మకాలను వారికి కల్పిస్తుంది. అందుచేత తరచు పరస్పర విరుద్ధంగా గోచరిస్తాయి. దాని ప్రధాన ఆశయము సర్వమానవాళి సహజీవనం, సహకారం అని చెప్పారనమాట. అలాగే మరొక్క చోట ఈ డిస్కవరీ ఆఫ్ ఇండియాకు సంబంధించి నెహ్రూ గారు ఏం చెప్పారంటే, హిందూ మతం నేడు అనుసరించబడుతున్న తీరు చూస్తే ఈ మతాలన్నీ మూఢనమ్మకాలతో, అంధవిశ్వాసాలతో గాఢంగా పెనవేసుకుపోయి ఉన్నాయి. జీవిత సమస్య పట్ల మతం ప్రదర్శించే దృష్టి శాస్త్ర విజ్ఞాన దృష్టి కాదు. మహిమలు, మతాతీత శక్తి, మానవాతీత శక్తులు విమర్శనాపూర్వకం కాని తెలివి తక్కువ ధోరణులతో కూడి ఉన్నాయి. మతం మార్మికవాదంతో, అది అది భౌతికవాదంతో విలీనమైపోయింది అని చెప్పారన్నమాట. ఇది భారతదేశంలో మతము అనే పుస్తకం నుంచి తీసుకోబడింది. దీన్ని మీకు వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది, చూడండి. ఇప్పుడు మనం ఏంటంటే, మన ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో చేస్తున్నటువంటి ఉద్దేశము సనాతన మతంలో అంటే హిందూ మతానికి సంబంధించినంత వరకు లేదా భారతదేశానికి సంబంధించిన సనాతన మతానికి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతకుముందు వీడియోలో మనం ఏం చెప్పుకున్నాము, సనాతన మతంలో గుడి లేదు అంటే మన ఉద్దేశం ఏంటంటే దేవాలయం కానీ దేవాలయ వ్యవస్థ కానీ సనాతన మతానికి సంబంధించింది కాదు అని చెప్పడం అన్నమాట. అలాగే మనం కలెక్ట్ చేసిన డేటా కావచ్చు, మనం కొందరి మాటలను కూడా మనం తీసుకున్నాము, వీడియోలు తీసుకున్నాము. దాని ప్రకారం కూడా సనాతన ధర్మంలో అలా వ్యవస్థ అన్నది లేదు అనేది మనం తెలుసుకోగలిగాం. ఇప్పుడు మనం చూస్తాము, భారతదేశంలో వైదిక మతంలో అంటే బౌద్ధ జైన మతములు ఆవిర్భవించిన తర్వాత వైదిక మతంలో అనేక రకాలైనటువంటి ఉత్థాన పతనములు ఏర్పడ్డాయన్నమాట. అలా ఉత్థాన పతనములు మొదలైనప్పుడు జైన బౌద్ధ మతములను వాటిలోని విషయాలను ఈ వైదిక మతము గ్రహించి ఒక పరిణామము చెందిందనమాట. తనకు తానుగా ఒక పరిణామానికి లోనైంది, ఒక మార్పుకు లోనైంది అని మనం చెప్పాలి. ఇప్పుడు మనం డెఫినేషన్లో చూసింది ఏంటి, ఇది అనేక రకాలైనటువంటి మతాల నుంచి అనేక రకాలైన విషయాలను తీసుకొని ఒక విచిత్ర వికృత సమ్మేళనంగాను చిత్రాతి చిత్రంగా అవన్నీ కలిసిపోయినటువంటి ఒక మూకుమ్మడి వేదికగాను ఇది ఉంది అని మనం చెప్పుకున్నాం. సేమ్ థింగ్ ఇక్కడ మనం చూస్తామన్నమాట. వైదిక మతము పరిణామ క్రమంలో లేదా మార్పులకు లోనైన క్రమంలో విప్లవాత్మకమైన మార్పులు అందులోకి వచ్చి చేరాయి అని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆ విప్లవాత్మకమైన మార్పుల్లో ఒకటి ఆలయం లేనిది వచ్చి చేరింది. రెండవది ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే గ్రామ దేవతల వ్యవస్థ.
అసలు మనం ఏ పల్లెకి వెళ్ళినా ఏదైనా ఆలయాలు ఉంటాయో ఉండవో కానీ పొలిమేర దేవతలు లేదా విలేజ్కి అవుట్స్కర్ట్స్లో, విలేజ్ ప్రారంభంలో కావచ్చు లేదా విలేజ్ పొలిమేరల్లో కావచ్చు, ఒక పొలిమేర దేవతల గుడి ఉంటుందన్నమాట. వాళ్ళని ఆ పొలిమేర దేవతలు ఎలా ఎలా పిలుస్తారంటే పొలిమేర దేవతలు అంటారు, గ్రామ దేవతలు అంటారు, గ్రామ రక్షణ దేవతలు అంటారు, కూడలి దేవతలు అంటారు. ఇలా అనేక రకాలుగా చెప్తామన్నమాట. ఈ దేవతలు అందరూ కూడా ఏం పని చేస్తారంటే గ్రామాన్ని వివిధ రకాలైనటువంటి దుష్ట శక్తుల నుంచి కాపాడతారు అని, అలాగే వివిధ రకాలైన వ్యాధులు గ్రామానికి రాకుండా కాపాడతారని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఈ గ్రామ దేవతలందరూ కూడా ప్లేగు, కలరా, ఇంకా మసూచి, ఇంకా రకరకాలైనటువంటి అమ్మవార్లు అంటారు కదా, అదొక రకమైన వైరల్ డిసీజు, బట్ మన వాళ్ళు దాన్ని అమ్మవార్లు అంటారనమాట. ఈ అమ్మవార్లు వీటన్నింటికీ కూడా వాళ్ళని ఏం చేస్తారంటే అధిదేవతలుగా పూజిస్తారు. వీటి ఈ వ్యాధులన్నింటికీ కూడా అధిదేవతలుగా పూజిస్తారు. ఆ వ్యాధులను వాళ్ళే కలగజేస్తారని మళ్ళీ మొక్కుకొని ఆ మొక్కుబళ్ళు చెల్లిస్తే ఆ వ్యాధుల్లో నుంచి ఆ గ్రామ దేవతలు, పొలిమేర దేవతలు, ఈ రక్షణ దేవతలు, కూడలి దేవతలు వీళ్ళే కాపాడుతారని చెప్తారనమాట. సరే, మనం ఎలా ఎలా ఏమనుకున్నప్పటికీ కూడా ఈ గ్రామ దేవతల ఉనికి అనేది ఎలా వచ్చింది, హిందూ మతంలోకి ఎలా వచ్చింది? మనం జనరల్గా హిందూ మతం యొక్క ఆవిర్భావాన్ని లేదా ఆరంభాన్ని మనం చూస్తే పురాణాల ద్వారా కావచ్చు, ఇతరత్ర గ్రంథాల ద్వారా కావచ్చు, చూసినప్పుడు ప్రారంభంలో త్రిమూర్తులు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అది కూడా ఒక శక్తి కలగజేసినట్టుగా మనం చూస్తాము. ఈ త్రిమూర్తులు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అని ముగ్గురిని మనం చూస్తాము. ఈ ముగ్గురు కూడా బ్రహ్మ వచ్చి సృష్టి చేయవాడుగా, విష్ణు వచ్చి స్థితిని, ఈ సృష్టి యొక్క స్థితిని కాపాడువాడుగా, శివుడు వచ్చి లయకారుడుగా మనకు పరిచయం చేయబడతాడు. అలాగే ఈ ముగ్గురికి కూడా భార్యలు ఎక్కడి నుంచి వచ్చారు అంటే మళ్ళీ వీళ్ళని కలుగజేసిన సృష్టి శక్తి ఆదిశక్తి, ఆమె తనను తాను మూడు భాగాలుగా చేసుకొని ముగ్గురికి భార్య అయ్యింది అని చెప్తారు. సరే, దీంట్లో ఉన్న నిజానిజాలు సత్యాసత్యాలు పక్కన పెడితే ఇప్పుడు మనము అనుకునేది ఏంటంటే ఈ విధంగా ముగ్గురు త్రిమూర్తులతో వారి భార్యలతో ప్రారంభమైనటువంటి మతావిర్భావం లేదా మతం యొక్క మొదటి దశ. మరి వాళ్ళకి బా వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చారు? బిడ్డలు, పరివారాలు, ఆయుధాలు, వాహనాలు ఇవన్నీ ఎలా వచ్చాయి? ఇవన్నీ మనం పరిశీలించినప్పుడు ఇది ఏదో ఒక దశలో, ఏదో ఒక కోణంలో, ఏదో ఒక దగ్గర నుంచి ఇవన్నీ వచ్చి చేరాయి అనేది చెప్పక తప్పదు. ఎందుకంటే వేదాలను మనం పరిశీలించినప్పుడు వేదాలలో ఉన్న ప్రధాన దేవతలు వచ్చి ఇంద్రుడు, వరుణుడు, సోముడు, ప్రజాపతి, వీళ్ళని మనం చూస్తాం. కానీ కాలక్రమేణా వీళ్ళు దిక్పాలకులు ఏదో ఒకటి అయిపోయినారు. వీళ్ళైతే ఇప్పుడు ప్రధాన దేవతలుగా పూజింపబడడం లేదు. ఈ అగ్ని, ఇంద్రుడు, వరుణుడు, తర్వాత సోముడు, ప్రజాపతి వీళ్ళకి గుళ్ళు లేవు. వీళ్ళని మనం ఎక్కడా చూడను చూడము. మన ఇళ్లల్లో కూడా వాళ్ళ ఫోటోలు అనేవి, మన ఇళ్లల్లో అంటే హిందువుల ఇళ్లల్లో ఆ ఫోటోలు కూడా ఉండవు, చిత్రపటాలు కూడా పూజ గదిలో ఉండవు. కావాలంటే ఎవ్వరి పూజ గదినన్నా మీరు పరిశీలించుకోండి. సో వేదకాలంలో వేద వాంగ్మయములో ప్రధాన దేవతలుగా చెప్పబడిన వీళ్ళందరూ కూడా కనుమరుగైపోవడం జరిగింది. కనుమరుగైపోయిన తర్వాత వీళ్ళు త్రిమూర్తులు మళ్ళీ బయటికి అంటే హిందూ మతంలోకి రావటానికి ఈ ఆదిపరాశక్తి ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. కానీ వేదాల్లో నుంచి వీళ్ళు ముగ్గురు వచ్చారనేది ఎక్కడా లేదు. బ్రహ్మ పుట్టుక చూస్తే విష్ణువు యొక్క నాభి నుంచి ఒక కమలం వచ్చింది, దాని నుంచి బ్రహ్మ వచ్చాడని చెప్పబడుతుంది. వీళ్ళ భార్యలు ముగ్గురు చూస్తే ఇది ప్రధాన అంశం. వీళ్ళ భార్యలు ముగ్గురు చూస్తే విష్ణువు భార్యగా ఉన్న లక్ష్మీదేవి, శివుడు భార్యగా ఉన్న పార్వతీదేవి, అలాగే బ్రహ్మ భార్యగా కనిపిస్తూ ఉన్న సరస్వతీదేవి, వీరు ముగ్గురు కూడా చాలా లాలిత్యము కలిగినటువంటి రూపాలను కలిగి ఉన్నవారిగా మనకు చిత్రపటాల్లో కావచ్చు, వేరే వేరే పుస్తకాల ద్వారా కావచ్చు మనకు తెలుస్తుంది. కానీ మనం ఈ గ్రామాల పొలిదే పొలిమేరల్లో చూస్తున్న గ్రామ దేవతలు ఎటువంటి లాలిత్యము కలిగిన వారు కానీ కాదు. ఈ గ్రామ దేవతలను గురించి మనం తెలుసుకుంటే వాళ్ళు ఇప్పుడు మనం మామూలుగా చూస్తే ఈ త్రిమూర్తులు యుద్ధం చేసిన ఇన్సిడెంట్స్ మనం చూస్తున్నాం. లక్ష్మీదేవి యుద్ధం చేసింది మనం చూడం, సరస్వతీదేవి యుద్ధం చేసింది మనం చూడం, పార్వతీదేవి యుద్ధం చేసింది కూడా చూడం. పార్వతీదేవి దుర్గా, కాళీ ఆ రూపాల్లో యుద్ధం చేసినట్టుగా చెప్పబడుతోంది తప్ప శివుడి భార్య అయిన పార్వతీదేవిపై యుద్ధం చేసినట్టు మనం చూడం. సో ఒక దశలో కేవలము పురుష దేవతలు మాత్రమే యుద్ధం చేసిన వాళ్ళుగా మనకు పరిచయం అవుతున్నారు. కానీ ఈ గ్రామ దేవతల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు సుకుమారం కలిగిన వాళ్ళు కాదు, సౌకుమార్యముగా లేరు, వీళ్ళు లాలిత్యముగా లేరు, వీళ్ళు యుద్ధాలు చేయవారుగా కనిపిస్తారు. మీరు ఏ గ్రామ దేవత యొక్క గుడిని సందర్శించిన, గుళ్ళు అంటే వీళ్ళకి పెద్ద పెద్ద ఆలయాలు కూడా ఉండవు. ఊరి బయట చెట్ల కింద లేదా కొంచెం ఒక రెండు మూడు అడుగులు నాలుగు అడుగులు ఎత్తున్న గోడలు ఉన్నటువంటి పైకప్పు లేని ఒక చోట ఈ దేవతలు పెట్టబడము ఇలా మనం చూస్తాం. ఆ గుళ్ళ దగ్గర అన్ని శూలాలు కనిపిస్తుంటాయి. ఈ దేవతలు గ్రామ దేవతల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళే యుద్ధాలు చేస్తారు, ఈ స్త్రీలు యుద్ధాలు చేస్తారు. వీళ్ళకి పెళ్ళిళ్ళు అయినట్టు పురుషులు ఉన్నట్టు కూడా మనం చూడం. అంటే ఎంటైర్లీ ఒక డిఫరెంట్ ఇది మనం చూస్తున్నాం అన్నమాట. ఇక్కడేమో ముగ్గురు పురుషులు ఉన్నారు, వారికి భార్యలు ఉన్నారు. ఈ స్త్రీలు అత్యంత సుకుమారులుగా మనకు కనిపిస్తున్నారు. వాతావరణ అంటే వాస్తవ పరిస్థితుల్లో మనం చూస్తే, మనం గ్రౌండ్ లెవెల్లో మనం విలేజ్లకు వెళితే, ఈవెన్ పెద్ద పెద్ద సిటీస్లో కూడా కావచ్చు, మనం వెళ్ళి చూసినప్పుడు ఈ పొలిమేర దేవతలు ఉంటారు. వీరు ఉగ్ర రూపం కలిగి ఉంటారు. వీరి కళ్ళు ఇంతింత పెద్దవిగా పెట్టి ఉండడం మనం చూస్తాము. వారికి పసుపు పూసేసి కుంకాలు పెట్టేసి అట్లా ఉంటారు. వాళ్ళ ముందర త్రిశూలాలు ఉంటాయి. వీళ్ళు యుద్ధ దేవతలుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. భయంకరంగా కూడా ఉంటారు. వీళ్ళ విగ్రహాలను మనం చూస్తే, ఈ గ్రామ దేవతల విగ్రహాలను చూస్తే అవయవములు కలిగి ఉన్న విగ్రహాలు చాలా తక్కువ. నిర అవయవములు, అవయవాలు లేని విగ్రహాలు చాలా ఉంటాయి. అంటే మోటుగా ఉన్న పెద్ద పెద్ద శిలలు, వాటి మీద అస్పష్టమైన ఆకారాలు చెక్కినవి కొన్ని ఉంటాయి. అసలు ఆకారాలే చక్కని శిలలు కూడా ఉంటాయి. ఫేస్ వరకు, మూతి వరకే ఉండేటువంటి, తల వరకే ఉండేటువంటి దేవతలుగా కూడా వీరు మనకు కనిపిస్తూ ఉంటారు. అలాగే రాతి ఫలకాలు, పెద్ద పెద్ద రాతి ఫలకాలు, మోటుగా, అదే నున్నగా పాలిష్డ్గా ఉండవు. అటువంటి మోటు రాతి ఫలకాల మీద ఒక అస్పష్టమైనటువంటి అక్షరాలు, బొమ్మలు ఏదో చెక్కబడి ఉంటాయి, లేదా ఒక స్త్రీ ఆకారం చెక్కబడి ఉంటుంది. అటువంటి రూపాల్లో ఈ గ్రామ దేవతలు ఆ చిన్న గుళ్ళల్లో మనం చూస్తాం.
ఇక్కడ ఒకటి మనం గమనించాల్సిన రెండవ అంశం ఏంటంటే, ఒకటి ఒక కోణంలో స్త్రీలు చాలా లాలిత్యము కలిగి సుకుమారంగా ఉన్నారు. మరో కోణంలో స్త్రీలు చాలా మోటుగా, ఫియర్స్ఫుల్గా, రౌద్రంగా యుద్ధం చేసే వాళ్ళలాగా మనకు కనిపిస్తున్నారు. అంటే మనం హిందూ మతంలో, మనం చూస్తూ ఉన్న హిందూ మతంలో ఒకవైపు చూస్తే ఈ స్త్రీలు యొక్క విగ్రహాలు చాలా అందంగా చెక్కబడి ఉంది. ఇంకోవైపు చూస్తే ఒక పెద్ద పెద్ద శిలలు, బండలు అవే పూజింపబడుతున్నాయి. ఇంకోవైపు చూస్తే పెద్ద పెద్ద గుడులు ఉన్నాయి, పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఆలయాలలో ఈ పురుష దేవతలు వారి భార్యలతో పాటు లోపల ఉండి పూజలు అందుకుంటున్నారు. దీనికి సంపూర్ణ వ్యతిరేకంగా స్త్రీ దేవతలు స్త్రీ దేవతలు ఆరు బయట చెట్ల కింద ఈ పైన కప్పు కూడా లేని చిన్న చిన్న పిట్ట గోడలాంటి గోడలు ఉన్నటువంటి గుళ్ళల్లో పూజలు అందుకుంటున్నారు. వారికి స్థల పురాణాలు ఉన్నాయి, పురాణాలు రాయబడి ఉన్నాయి, వారికి ఆగమ శాస్త్రాలు రాయబడి ఉన్నాయి. వారి గుడులు ఎలా కట్టబడాలి, ఎలా పూజలు చేయాలి, ఏమేమి నైవేద్యం ఇవ్వాలి, ఎప్పుడెప్పుడు ఉత్సవాలు చేయాలి అని ఆ దేవతలకి పెద్ద పెద్ద శాస్త్రాలే రాయబడి ఉన్నాయి. ఈ గ్రామ దేవతలకి అటువంటి ఆగమ శాస్త్రాలు ఏమీ లేవు. వీరికి కూడా సంవత్సరానికి ఒకసారి జాతరలు జరుపుతారు. వీరికి బలులు కూడా ఇవ్వబడుతుంది, వారికి బలులు అన్నవి లేవు. ఇప్పుడు ఆలోచించండి, ఇవి రెండు ఎంత ఒకదానికి ఒకదానికి ఎంత భేదాన్ని, ఎంతో తేడాని, ఎంతో వ్యతిరేకమైనటువంటివిగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే దీన్ని ఏమని చెప్తారంటే, భారతీయ సంస్కృతి అనే పుస్తకంలో ఆచార్య బిఎస్ఎల్ హనుమంతరావు దీని యొక్క రచ రచయిత అన్నమాట. వారు ఏమంటారంటే, ఆర్య అనార్య సంస్కృతుల సమ్మేళనముగా దీన్ని వర్ణిస్తారు. ఆ దేవుళ్ళు, ఆ పురాణాలు, ఆ గుడులు, ఆగమ శాస్త్రాలు ఇవన్నీ కూడా ఆర్యులకు సంబంధించినవి. మరి అనార్యులెవరు? ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మూలవాసులు.
ప్రైమల్ రిలీజియన్స్ అంటాం వాళ్ళని, అంటే ఆదిమ మతాలు. ఈ ఆదిమ మతాలు ఈ బాగా పల్లెల్లోనూ లేదా అడవుల్లోనూ ఉన్నటువంటి వారు పూజించుకునేటువంటి వీ వాళ్ళది పితృస్వామికం, వీళ్ళది మాతృస్వామికం అన్నమాట. ఈ గ్రామ దేవతల్ని వీరు పూజించుకుంటూ ఉన్నారు. ఆర్య అనార్య సమ్మేళనం జరిగినప్పుడు తప్పనిసరిగా వీళ్ళని కూడా సంస్కృతిలో కలుపుకోవాల్సి వచ్చింది. అందుకని ఈ గంగమ్మలు లేదా పొలిమేర దేవతలు ఇలాంటి వాళ్ళని గ్రామ రక్షణ దేవతలు, ఈ దేవతల్ని తీసుకున్నప్పుడు ఇక్కడున్నటువంటి ఆల్రెడీ పెద్ద పెద్ద గుళ్ళల్లో అవతారాలని ఇలా ఉన్నటువంటి దేవతల్ని తీసుకొచ్చినప్పుడు ఇద్దరికి ఏ విధమైన సంబంధము కనిపించదు. ఒకే మతంలో ఉన్న దేవతలు ఇంత విభిన్న భిన్నత్వాన్ని కలిగి ఉండడం అనేది ఒక ఆశ్చర్యార్థకమైనటువంటి విషయమే. వాళ్ళకేమో పురాణాలు ఆగమ శాస్త్రాలు ఉన్నాయి, వీళ్ళకి ఏమీ లేదు. కానీ విలేజెస్లో ఒక సమస్య ఏర్పడినప్పుడు, ఒక వ్యాధి విలేజ్నంతా కమ్ముకున్నప్పుడు, ఊరిని కూడా అనుకోండి, వెంటనే ఏం చేస్తారు? జాతరలు చేస్తాము, కొలుపులు చేస్తాము అని ఆ గంగమ్మకి అన్నీ మొక్కుకొని పొలిమేర దేవతలు, గ్రామ దేవతలు అనుకోండి, చేసి వాళ్ళకి చేస్తారు తప్ప మా ఊరిలో, మా వీధిలో, మా ప్రదేశంలో అంటువ్యాధులు వచ్చాయి, అమ్మవార్లు వచ్చాయి, ఈ గుళ్ళల్లో ఉన్నటువంటి ఈ పెద్ద పెద్ద ఆలయాల్లో ఉన్నటువంటి ఆ దేవుడి దగ్గరికి వెళ్తాను ఎవరు చెప్పరు. ఆ భావన కూడా చూడండి, వాస్తవంలో మనం వెళ్ళినప్పుడు, ఒక్కొక్క పల్లెకి వెళ్ళినప్పుడు మీరు గమనించండి, వారి భావనలో కూడా మీ ఊర్లో ఒకవేళ ఇలాంటివి అమ్మవార్లు, ఇలాంటి అంటువ్యాధులు, మసూచి, ఇవన్నీ అమ్మవార్లు అంటారు కదా, ఇవన్నీ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మేము వెంటనే గంగమ్మకి లేదా మా ఊరు పోచమ్మను లేదా అంకాళమ్మను, నీరేళమ్మను, రకరకాల పేర్లు అనమాట, నూకాలమ్మను, ఆ దేవతకి మేము మొక్కుంటాము, ఆ దేవతకి మేము మాకు అదంతా తగ్గిపోతుంది మా ఊర్లో, అప్పుడు మేము జాతర చేస్తాము అని చెప్తారు. ఈ పుస్తకం అంటే గ్రంథ సాహిత్య గ్రంథ సంబంధమైనటువంటి ఆగమ శాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆలయాలు కట్టి ప్రతిష్ఠించబడి లోపల పెట్టి ఉన్నటువంటి దేవతలుకి ఈ దేవతలకు సంబంధమే ఉండదు. ఇక్కడ పూజ చేసే పూజారులు కూడా నాన్ బ్రాహ్మిన్స్గా ఉంటారు. ఇది కూడా మనం గమనించాల్సిన విషయం. ఆ గుళ్ళల్లో, పెద్ద పెద్ద గుళ్ళల్లో ఉండే పూజారులు పూర్తిగా బ్రాహ్మణ వర్గం నుంచి వచ్చిన వారే ఉంటారు. ఈ గ్రామ దేవతల గుళ్ళల్లో ఈ గ్రామ దేవతలకు పూజ చేసేవాళ్ళు కంప్లీట్గా నాన్ బ్రాహ్మిన్స్గా ఉంటారు. ఆ ఏరియాలో, ఆ పల్లెలో, ఆ ఊరిలో ఏ కులం వాళ్ళైతే అధికంగా ఉంటారో జనరల్గా ఆ కులం వారే ఆ గ్రామ దేవతకి పూజారులు కూడా ఉంటారు. ఎక్కువగా స్త్రీలు పూజ చేస్తూ ఉంటారు. ఒకవేళ పురుషులు ఇప్పుడు ఇప్పుడిప్పుడు పురుష పూజారులు తయారైనప్పటికీ వారు స్త్రీవేషము ధరించి కొన్ని పూజల్లో పాల్గొనడం మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, తిరుపతి గంగమ్మ జాతర తీసుకున్నప్పుడు చిట్ట చివరిగా కైకాల వంశంలో ఉన్న ఒక వ్యక్తి స్త్రీవేషం ధరించి వెళ్ళి ఆ గంగమ్మ నిమజ్జనానికి ముందు పూజ చేస్తాడు అనమాట. నేను ఈ గ్రామ దేవతల గురించి తెలుసుకోవటానికి తిరుపతి ఎస్వియు యూనివర్సిటీ ఆంథ్రపాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రొఫెసర్ కలికిరి విశ్వనాథరెడ్డి గారి, ఆయన చాలా ఎంఏ డా M A dissertations, not doctoral thesis, M A dissertations గ్రామ దేవతల మీద, ఫోక్ డేటీస్ మీద చాలా చేయించారు ఆయన. ఆ బుక్స్ని ఆయన్ని కూడా నేను చాలా అడగడం జరిగింది. ఒకటి. రెండు, నాకు సొంత తమ్ముడు అయినటువంటి డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా చేసి రిటైర్డ్ అయ్యారు. అతను కూడా గంగమ్మ, తిరుపతి గ్రామ దేవత అయినటువంటి గంగమ్మ మీద అతను చాలా పుస్తకాలు రాశాడు, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాడు కూడా అన్నమాట. అతని బుక్స్ కూడా నేను చదవడం జరిగింది. ఇవన్నీ చదివిన తర్వాతే ఈ ఆర్య అనే అనార్య సమ్మేళనం అనేది ఈ పరిణామ చరిత్రలో మత పరిణామము చెందినటువంటి దశలో, మతంలో వైదిక మతము పౌరాణిక హిందూ మతంగా మారిన దశలలో ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయి అన్నది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. నాకు దొరికినటువంటి పుస్తకాలు కావచ్చు, అలాగే నేను మాట్లాడిన వాళ్ళు కావచ్చు, నేను విజిట్ చేసి నేను చూసిన ఊర్లలో కావచ్చు, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ ఉన్నాయి. దాన్ని బలపరుస్తూ బలపరుస్తూ భారతీయ సంస్కృతి ఆచార్య బిఎస్ఎల్ హనుమంతరావు గారు రాసిన పుస్తకంలో కూడా కావలసినంత మెటీరియల్ ఉంది. అలాగే ప్రాచీన భారతదేశ చరిత్ర దామోదర్ ధర్మానంద కోసాంబి గారి యొక్క సిద్ధ అంటే విశ్లేషణలు తో ఉన్నటువంటి పుస్తకం ఇది. రచయిత కె బాలగోపాలు. ఈ పుస్తకాన్ని కూడా మేము వీడియోలో చూపిస్తాము. ఈ బుక్ కూడా నేను ఈ విషయంలో పరిశీలించడం జరిగింది. అలాగే గ్రామ దేవతలు, దక్షిణ భారతదేశంలో గ్రామ దేవతలు అన్న ఒక research ఓరియంటెడ్ బుక్, దీన్ని కూడా research సెంటర్డ్ బుక్, ఈ బుక్ను కూడా నేను పరిశీలించడం జరిగింది. ఇంకా గ్రామ దేవతలకు సంబంధించిన ఇంకొన్ని పుస్తకాలు, ఆర్టికల్స్ కూడా నేను చూడటం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ చిట్ట చివరిగా ఏం చెప్పదలుచుకున్నానంటే, సనాతన మతములో దేవాలయ వ్యవస్థ లేదు. అలాగే సనాతన మత మరి పరిణామ క్రమంలో ఆర్యులు పరంగా ఏర్పడిన దేవతలు వేరు, అనార్యులు అంటే ఆర్యులు కానివారు, మూలవాసులు, ద్రవిడులు లేదా ప్రైమల్ religion ఆదిమ జాతుల వారు పూజిస్తూ ఉన్నటువంటి వారి దేవతలను కూడా ఆర్యమతంలో కలుపుకోవాల్సి వచ్చింది. దాని రూపమే ఈరోజు మనం చూసేటువంటి హిందూ మతము. అందుకే దీన్ని అనేక మత విశ్వాసాల విచిత్ర వికృత సమ్మేళనం అని చెప్పబడుతూ ఉంది. ఇంతటితో ఈ వీడియో నేను ఆపుతాను. ఈ సిరీస్ ఇక్కడితో ఆగదు. సనాతన మతము నేడు మనం చూస్తూ ఉన్న హిందూ మతము సంబంధం లేదు అనేదానికి ఇంకొక ఇన్సిడెంట్తో లేదా ఇంకొక అంశంతో నేను మళ్ళీ మీకు ఈ సిరీస్ని కంటిన్యూ చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.